Hi friends, welcome to my channel Raams vlogs and foods. ఈరోజు రెసిపీ కొద్దిగా ఉప్పు ఉప్పు కారం కారంగా ఉంటూ నోట్లో వేసుకోగానే కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే kabuli chana రోస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓవర్ నైట్ మొత్తం నానబెట్టిన kabuli chana తీసుకోవాలి. వాటిని ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు. అంటే చేతి వేళ్ళలో పట్టుకొని ఇలా నలిపితే నలిగేంత సాఫ్ట్గా ఉడకాలి. అలా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన వాటిని తీసుకొని ఒక స్ట్రైనర్ సాయంతో వీటిలో ఉన్న వాటర్ మొత్తం వంపుకోవాలి. పక్కన పెట్టుకున్న ఈ కాబులి చనకి ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, మరో రెండు స్పూన్ల మైదా వేసి మంచి కోటింగ్ ఇచ్చుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుని మంచి కోటింగ్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఈ పిండి మొత్తం వీటికి మంచి కోటింగ్ పట్టేలా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నింటిని ఒకసారి అన్నింటిని బాగా కలుపుకోవాలి. కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ విధంగా మనం కోటింగ్ ఇచ్చుకున్న kabuli chana మొత్తం ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటన్నింటిని ఈవెన్గా ఒక రెండు నిమిషాల తర్వాత కలుపుతూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక వేరే పాత్రలోకి తీసుకోవాలి. పాత్రలో వేసేటప్పుడు కొద్దిగా సౌండ్ వచ్చేయాలంటే అవి క్రిస్పీగా వేగాయి అన్నట్టు మనకు అర్థం అవ్వాలి. ఆ సౌండ్ మనకు అర్థం అవుద్ది. ఒకేసారి కాకుండా హాఫ్ బాయిల్ పద్ధతిలో రెండుసార్లు ఫ్రై చేసుకుంటే ఇంకా బెటర్, మంచి క్రిస్పీగా వస్తాయి. నిదానంగా చేసుకోవాలంటే ఇంకా ఈ మెథడ్ చాలా బెస్ట్.
మంచి గోల్డెన్ రంగులోకి వచ్చాక వీటన్నింటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తరిమి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం రెబ్బలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఒక మంచి సువాసన అయితే వస్తుంది. ఈ దీనికైతే దీంతో మంచి టేస్ట్ వస్తుంది. బాగా కలుపుకొని ఫ్రై అయ్యాక ఇందులోనే కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఖచ్చితంగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అవుతూనే ఇందులోకి మంచి కారం, అల్లం వెల్లుల్లి ఫ్లేవర్తో ఒక అద్భుతమైన రుచి ఉంటుంది. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసి మళ్ళీ కలుపుకోవాలి అన్నింటినీ. ఈ చికెను, మటను, ఫిష్ అన్నీ నాన్ వెజ్లు తిని తిని బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఈ kabuli chana స్నాక్ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకున్న ఈ kabuli chana మొత్తం ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కోటింగ్, ఈ ఫ్లేవర్ మొత్తం దీనికి పట్టేస్తుంది. ఏదైతే కరివేపాకు వేసామో, అల్లం వెల్లుల్లి వేసాం కదా, అది మొత్తం మంచి టేస్ట్ ఇస్తుంది దీనికి. ఇవన్నీ జాగ్రత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ ఈ విధంగా కలుపుకోవాలి. ఓకే, రెడీ అయిపోయింది. పైన కొద్దిగా చాట్ మసాలా వేసి దింపుకుంటే సరిపోద్ది. కరకరలాడుతూ మంచి క్రిస్పీగా ఉండే kabuli chana రోస్ట్ రెడీ.